Hi, welcome to Navaratri series. Navaratri సిరీస్లో day 11 recipe వచ్చేసి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన Pala Kesari ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. నవరాత్రి సిరీస్ని సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much. అలాగే మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ Pala Kesari కోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకొని దీంట్లోనే ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని రవ్వను వేయించుకోవాలి. నెయ్యి వేసుకొని ఒక టేబుల్ స్పూను. ఈ రవ్వ వేగుతూ ఉండగానే ఇందులో ముందుగా మనం కాచి పెట్టుకున్న నీళ్ళని 2 కప్పులు, అంటే ఏ కప్పుతో రవ్వ తీసుకున్నాం అదే కప్పుతో 2 కప్పు నీళ్లు పోసుకొని చక్కగా రవ్వ ఉడుకుతుండగానే మరో కప్పుతో చిక్కటి పాలు కాచి చల్లార్చినవైనా కానీ వేడిగా ఉన్న పాలైనా కానీ వేసుకొని చిక్కటి పాలు వేసుకొని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఈ స్టవ్ మీద మరొక గిన్నెని పెట్టుకొని ఏ కప్పుతో రవ్వ తీసుకున్నాం అదే కప్పుతో పంచదార తీసుకొని కరగనివ్వాలి. అస్సలు నీళ్లు పోయకూడదు. క్యారమిల్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి ఇలా క్యారమిల్ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని తయారు చేసుకుంటున్నప్పుడే 2 టేబుల్ స్పూన్ల పాలు కూడా పోసి క్యారమిల్ మాడకుండా ఈ స్టెప్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా క్యారమిల్ రెడీ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు పాల కేసరిని స్టవ్ మీద పెట్టి ఇందులో క్యారమిల్ వేసి కరిగేంత వరకు కలుపుకొని శుభ్రంగా అందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి ఇది పక్కన పెట్టేసుకున్నాక డ్రై ఫ్రూట్స్ వేయించేసి ఇందులో వేసేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన Pala Kesari రెడీ. అమ్మవారికి నైవేద్యంగా నివేదించి మీరు అందరూ కూడా ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో రెసిపీతో మరో వీడియోలో కలుద్దాం. బాయ్.